శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. శ్రీ సరస్వతీదేవ్యే నమో నమః. అందరికీ కూడా ముందుగా వసంత పంచమి శుభాకాంక్షలండి. అందరూ కూడా చాలా చాలా చక్కగా అమ్మవారిని ఆరాధించుకుని ఉంటారని నేను అనుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో నేను రాజశ్యామలాదేవి నవరాత్రులు, గుప్త నవరాత్రులు అనేవి మాఘమాసంలో మనకి వస్తాయి కదండి. మొదటి తొమ్మిది రోజులు పాడ్యమి నుండి నవమి వరకు ఈ తొమ్మిది రోజులు నేను ఎలా చేసుకుంటున్నాను, ఇంకా వసంత పంచమి రోజు నేను సరస్వతీదేవిని ఎలా పూజించుకున్నాను అనే వీడియోని మీకు షేర్ చేస్తున్నాను అనమాట. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాఘమాసం చాలా చాలా విశేషమైన మాసం అండి. ఈ మాసంలో మనకి చాలా చాలా విశేషమైన రోజులు ఉన్నాయన్నమాట. ఇంకా నాలుగు మాసాలు ఉంటాయండి. ఆషాఢం, కార్తీకం, మాఘం, వైశాఖం. ఈ నాలుగు మాసాలు మనకి స్నానానికి చాలా చాలా విశేషమైన మాసాలు. అంటే కుదిరితే నదిలో కానీ సముద్ర స్నానాలు కానీ చేస్తే చాలా మంచిదని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కుదరని వాళ్ళు ఇంట్లోనే నదులన్నిటి పేర్లు పేర్లు చెప్పుకొని స్నానం చేసినా అంతే ఫలితం అనేది ఉంటుందని కూడా చెప్తారనమాట. సో ఈ మాఘమాసంలో సూర్యోదయానికి పూర్వమే లేచి స్నానం అది చేసుకొని మనం సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం, సూర్య ఆరాధన చేయడం వలన మనకి మనకి మంచి ఆరోగ్యాన్ని స్వామివారు ప్రసాదిస్తాడనమాట. సూర్యుడు మనకి కనిపించే దైవం, అంటే ప్రత్యక్ష దైవం కాబట్టి ఈ మాఘమాసంలో సూర్య ఆరాధన చాలా చాలా విశేషమైనదండి. ఇంకా పాడ్యమి నుండి మనకి నవమి వరకు రాజశ్యామలాదేవి నవరాత్రులు అంటే గుప్త నవరాత్రులు అని చెప్తారు. మనకి ఈ నవరాత్రులు కూడా నాలుగు ఉంటాయి అన్నమాట. ఆషాఢం లో వచ్చేది వారాహి నవరాత్రులు. ఇప్పుడు మనకి మాఘమాసంలో రాజశ్యామలాదేవి నవరాత్రులు. తర్వాత చైత్ర మాసంలో ఉగాది తర్వాత మనకి తొమ్మిది రోజులు మనకి లలితాదేవి నవరాత్రులు, చైత్ర నవరాత్రులు అని అంటారు. ఇంకా వసంత నవరాత్రులప్పుడు తర్వాత మనకి దసరా అందరం మనం చేసుకుంటాం, అది అందరికీ తెలిసినదే కాబట్టి అప్పుడు చాలా బాగా విశేషంగా అందరం చేసుకుంటాము. కాకపోతే ఇవన్నీ ఇంట్లోనే మనము ఎవరికి అంటే ఎవరికి చెప్పకూడదని కాదు, మనకు ఏదన్నా సాధించుకోవాలి, మనం ఏదైనా ఒక దాంట్లో మనము ఉన్నత స్థాయిలో ఉండాలి అని ఏదైనా ఉపాసన చేయడానికి ఈ మాసాలు అంటే ఈ గుప్త నవరాత్రులు మనకి పనికి వస్తాయి అన్నమాట, చాలా చాలా విశేషంగా. సో ఈ రాజశ్యామలాదేవి నవరాత్రులు కూడా నేను చాలా సింపుల్గా చేసుకుంటున్నాను. ఎందుకంటే మొదటి రోజు నాకు అవకాశం కుదరలేదు. ఆ రోజు మంగళవారం రోజు నేను గుడికి వెళ్ళి కనుక్కుంటే అప్పుడు చెప్పారనమాట. కనుక్కున్నా, నాకు మొదటి రోజు కుదరలేదండి, రెండో రోజు నుండి ఈ రోజు నుండి స్టార్ట్ చేసుకోవచ్చా అంటే మీకు ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు చేసుకోండి, అమ్మవారిని ఆరాధించడంలో మనకి ఆ రోజు ఈ రోజు అని ఏమి ఉండదండి అని పంతులు గారు చెప్పడంతో మంగళవారం అయినా ఆ రోజు నేను స్టార్ట్ చేసుకున్నాను. ఎందుకంటే నేను ఇంకా అఖండం కానీ కలసం కానీ ఏది పెట్టకుండా జస్ట్ అమ్మవారికి ఒక వస్త్రం పరిచి అమ్మవారికి అంటే రాజశ్యామల వచ్చేసి మనకి మరకత వర్ణంలో ఉంటారు, అంటే గ్రీన్ కలర్లో ఉంటారు కాబట్టి అమ్మవారికి గ్రీన్ కలర్ వస్త్రం అనేది పరిచి ఇంకా నేను అమ్మవారి ఫోటో పెట్టుకొని అమ్మవారికి పూజ అనేది సింపుల్గా చేసుకుందామని అనుకున్నాను. సంకల్పం మనం ఎలా తీసుకుంటామో అలానే మనము చేసుకోవాలన్నమాట. మొదటి ఆ రోజే నేను అనుకున్నాను, ఎందుకంటే నాకు ఊరు వెళ్ళే పని కూడా ఉంది, అది ఎప్పుడు వస్తుందనేది నాకు తెలియదు కాబట్టి నేను కలశం కానీ అఖండం కానీ ఏది పెట్టకుండా ఫోటో పెట్టుకొని, ఇంకా సరస్వతీదేవి విగ్రహం ఉంది, అంటే రాజశ్యామలాదేవి సరస్వతీదేవిలోని ఒక అంశ అనమాట. అందుకనేసి అమ్మవారు ఏమో శాంత స్వరూపం సరస్వతీదేవి, రాజశ్యామల ఏమో ఉగ్రస్వరూపం అనమాట. అందుకని సరస్వతీదేవి విగ్రహం ఉంటే చక్కగా ఆ విగ్రహానికి అభిషేకాలు అవన్నీ చేసుకొని నేను పూజ అనేది చేసుకున్నాను అనమాట. అమ్మవారికి నేను పంచోపచార పూజ చేసుకొని అమ్మవారికి పదహారు నామాలు ఉంటాయి కదండి, ఆ నామాలతో కుంకుమార్చన చేసుకొని లలితా సహస్రనామ పారాయణం చేసుకుందాము. అంటే ఉదయం పారాయణము, సాయంత్రం చిన్నగా పూజ చేసుకొని కుదిరితే దేవాలయ దర్శనం చేసుకుని వద్దామని ఇలా నేను అనుకున్నాను అనమాట. మా ఇంటి దగ్గరలో ఉండే దేవాలయంలో అయితే అమ్మవారి గ్రామదేవత నల్లపోచమ్మ దేవా దేవాలయంలో చాలా విశేషంగా ఉదయం సాయంత్రము హోమాలు, అమ్మవారికి శ్రీచక్రార్చన, అమ్మవారి కుంకుమార్చన అన్నీ కూడా బాగా విశేషంగా చేస్తున్నారనమాట. నేను ఏదో ఒక టైంలో వెళ్ళి దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి వస్తున్నాను అనమాట. ఇలా చేసుకుంటున్నాను. పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి, బాగా ఉన్నత స్థాయిలో ఉండాలి, మంచి ఉద్యోగం రావాలన్నా, లేదంటే ఏదైనా విద్య అంటే ఏదైనా ఒక ఇన్స్ట్రుమెంట్ నేర్చుకోవాలన్నా, ఏ అంటే మనకి ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి కదండి, వీణ, వయలిన్, ఇలా గిటార్, ఇలా ఏదైనా ఒక ఇన్స్ట్రుమెంట్ నేర్చుకోవాలన్నా, లేదంటే సంగీతం సరిగమ పదని మనకి సంగీతం ఉంటుంది కదండి, అవి నేర్చుకోవాలన్నా, వేరే ఏదైనా ఒక మనము శ్లోకాలు కానీ అలాంటివి ఏవి నేర్చుకోవాలన్నా కానీ సరస్వతీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా మన పైన ఉండాలండి. సో ప్రతి నిత్యము కూడా మనం సరస్వతి ఆరాధన అనేది చేసుకోవాలి. మనకి స్కూల్లో ప్రతిరోజు కూడా శ్లోకం చెప్పిస్తూ ఉంటారు, అది అందరికీ చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ తెలిసిందే. ఆ శ్లోకం ఒక్కటైనా ప్రతిరోజు చదువుకోవడం వలన మనకి సరస్వతీదేవి అనుగ్రహం అనేది మనపైన ఎల్లప్పుడూ ఉంటుందన్నమాట. ఇంకా ఈరోజు కొత్తగా స్కూల్లో జాయిన్ చేసే ముందు పిల్లల్ని అక్షరాభ్యాసం అనేది చేయిస్తారనమాట. అది మన ఇంటి దగ్గరలో ఉండే ఏ దేవాలయంలో దేవాలయంలో అయినా చేయించుకోవచ్చు, లేదంటే మనకు కుదిరితే మనం వెళ్ళి బాసర్లో కానీ, లేదంటే వర్గాలని సరస్వతీదేవి ఆలయాలు ఉంటాయి కదండి, అక్కడైనా చేయించుకోవచ్చు. ఎక్కడ కుదిరితే అక్కడ చేయించుకోండి, చాలా చాలా మంచిది. ఇప్పుడు కుదరకపోతే మనం దసరా అప్పుడు కూడా సరస్వతి పూజ వస్తుంది కదా, అప్పుడు కూడా చేయిస్తారు. కాకపోతే ఉత్తరాయణంలో వచ్చిన ఈ రోజులు చాలా మంచిదని ఇప్పుడు ప్రారంభిస్తే చాలా విశేషమని చెప్తూ ఉంటారు. కాబట్టి చాలామంది వసంత పంచమి రోజే పిల్లలకి అక్షరాభ్యాసం అనేది చేయిస్తారనమాట. నేను కూడా మా పిల్లలకి అలానే శ్రీ పంచమి రోజే చేయించానన్నమాట, మాఘమాసంలోనే. పిల్లలు కూడా బాగానే చదువుకుంటున్నారు, కాలేజెస్ కూడా పెద్ద పిల్లలు అయిపోయి కాలేజెస్ కూడా వచ్చేసారనమాట. ప్రతి సరస్వతి పూజకు నేను గుడిలో కానీ కుదిరితే ఇంట్లో కానీ పెన్ను పెన్నులు, పెన్సిల్స్, పుస్తకాలు అవన్నీ తెచ్చి అమ్మవారి దగ్గర పెట్టి పూజించి పిల్లలకి ఇస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడైతే పిల్లలు పెద్దగా అయిపోయారు కాబట్టి జస్ట్ పెన్ పెన్నులు మాత్రం తెచ్చి పెట్టుకున్నాను. ఇంకా ఈ నవరాత్రులు నేను సింపుల్గా చేసుకుంటున్నాను కానీ కాకపోతే ప్రతిరోజు కూడా అభిషేకం అనేది చేసుకుంటాను. ఏదో ఒక ద్రవ్యంతో అభిషేకం చేసుకుంటాను. కనీసం నీళ్ళల్లో కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పాలు అవి కలిపైన వాటితో అయినా చేసుకుంటాను అనమాట. ఇంకా ఇవాళ శ్రీ పంచమి కదా, సరస్వతీదేవి ఆరాధన చేసుకుంటున్నాను కాబట్టి ప్రత్యేకంగా కొన్ని ద్రవ్యాలతో అభిషేకం అనేది చేసుకున్నాను. అంటే ఆవు పాలతో, తర్వాత కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ నీళ్ళతో, తర్వాత పసుపు, కుంకుమ, గంధము, ఇంకా పుష్పాలన్నీ కలిపిన జలము, సుగంధ ద్రవ్యాలన్నీ కలిపిన జలంతో చక్కగా అందరికీ ఇవాళ అభిషేకం అనేది చేసుకున్నాను. శుక్రవారం వచ్చింది కదండి మనకి, అందుకని కామాక్షి దేవికి, లక్ష్మీదేవికి, ఇంకా సరస్వతి అమ్మవారికి, వీళ్ళందరికీ, శివయ్యకు ప్రతిరోజు నేను అభిషేకం చేసుకుంటానన్నమాట. ఇలా ఈ ద్రవ్యాలన్నిటితో చక్కగా అభిషేకం చేసుకున్నాను. వీళ్ళందరికీ అభిషేకం చేసే ముందు ముందుగా ఆచమనం చేసి దీపారాధన వెలిగించి సంకల్పం చెప్పుకొని హరిద్రా గణపతి పూజ చేసుకున్న తర్వాత అభిషేకం అనేది చేసుకొని తర్వాత అందరికీ కూడా ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లతో అలంకరణ చేసుకొని తర్వాత అందరికీ కూడా నిత్యం నేను చేసుకునే పూజ చేసుకున్న తర్వాత పసుపు గౌరమ్మ శుక్రవారం ప్రతి శుక్రవారము పసుపు గౌరమ్మని చేసుకొని నేను పూజ చేసుకుంటాను అనమాట. ఇంకా సరస్వతీ దేవిని ఉద్దేశించిన బీజాక్షరం వచ్చేసి ఐం అనమాట. ఐం అనే బీజాక్షరాన్ని తమలపాకు పైన రాసి తమలపాకు పైన అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకొని అమ్మవారికి షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను అనమాట. సరస్వతీదేవికి చక్కగా షోడశోపచార పూజ చేసుకుని అష్టోత్తరం అది చదువుకొని పన్నెండు నామాలు అంటే ద్వాదశ నామ స్తోత్రం ఉంటుంది కదండి, అది కూడా చదువుకున్నాను అనమాట. అమ్మవారికి తెల్లటి పుష్పాలతో పూజిస్తే చాలా చాలా విశేషమైనది. సో చక్కగా మల్లెపూలు ఎప్పుడు దొరికేవి, అసలు ఈసారి నేను రెండు మూడు చోట్ల చూశాను కానీ ఎక్కడా దొరకలేదు. కాకపోతే కాగడా మల్లెలు ఇంకా నందివర్ధనం పూల మొగ్గలు అవి దొరికాయి అన్నమాట నాకు. వాటిపైన కొంచెం జవ్వాదు పౌడరు కొంచెం కలిపి నీళ్ళల్లో కలిపి చల్లేసి ఆ పూలను మాల కట్టి అమ్మవారికి సమర్పించాను. ఇంకా చిట్టి గాజుల మాలలు కూడా కట్టానన్నమాట. రోజు లలితా సహస్రనామం చదువుకుంటూ ఆ మాల అనేది కడుతూ ఉంటాను నేను. ఇంకా ఈ రోజు కామాక్షి దేవి పూజ కూడా చేసుకుంటాను. అందుకని అమ్మవారిని ఉద్దేశించి ఒక మట్టి ప్రమిదను కూడా దీపం, ఆవు నెయ్యి దీపం అనేది రెడీ చేసుకున్నాను. ఇంకా పంచమి కదా, ఐదు దీపాలు వెలిగిద్దామనేసి అమ్మవారికి పంచదీపంలాగా అలా రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా సరస్వతీదేవి రంగోలి అనేది వేస్తూ ఉంటానండి నేను. ప్రతీ నెల మూలా నక్షత్రం రోజు కూడా సరస్వతీదేవిని పూజించుకుంటూ ఉంటాను. కుదిరితే అప్పుడు షోడశోపచార పూజ లేదంటే పంచోపచార పూజ అయినా చేసుకుంటాను. అమ్మవారికి ఇలా రంగోలి వేసి తెల్లటి పుష్పాలతో కనీసం ద్వాదశ నామాలు చదివేంతవరకైనా అన్ని పన్నెండు పుష్పాలన్నా తెచ్చుకొని అమ్మవారిని పూజిస్తూ ఉంటాను మూలా నక్షత్రం రోజు. చాలా చాలా సింపుల్గా అయినా నేను చేసుకుంటాను అనమాట. ఇంకా ఈరోజు అమ్మవారికి చక్కగా షోడశోపచార పూజ చేసి తర్వాత రాజశ్యామలాదేవికి కూడా పంచోపచార పూజ చేసుకొని అమ్మవారికి కూడా పదహారు నామాలు అవి చదువుకొని కుంకుమార్చన అది చేసుకున్నాను. తర్వాత లలిత సహస్రనామ పారాయణము, ఇంకా దుఃఖ నివారణ కామాక్షి స్తోత్రము ఇవన్నీ కూడా నేను చదువుకున్నాను అనమాట. చదువుకొని మణిద్వీప వర్ణన ఇవన్నీ కూడా చదువుకొని అమ్మవారికి ధూప దీప నైవేద్యాలు సమర్పించాను. ధూపం చూపించి దీపం అనే ఉపచారం వచ్చినప్పుడు ఈ పంచదీపాలు, ఇంకా ప్రత్యేకంగా ఒక్క దీపం కామాక్షి దేవికి ఉద్దేశించి దీపం పెట్టుకున్నాను కదా, అది కూడా దీపారాధన చేసి వెలిగించి తర్వాత నైవేద్యం ఇవాళ బొబ్బట్టు ఇంకా పాయసాన్నము, తర్వాత పానకం, వడపప్పు, త్రిమధురమని కొబ్బరి ముక్కలు, అరటిపండు, తేనె ఈ మూడు కలిపి అమ్మవారికి నైవేద్యం పెట్టి పిల్లలకి ఇస్తే మంచి మేధాశక్తి పెరుగుతుంది. ఇవన్నీ పెట్టలేని వాళ్ళు కనీసం తేనెనైనా అమ్మవారికి నైవేద్యం పెట్టి పిల్లలకి తినిపిస్తే మంచి మేధాశక్తి పెరుగుతుందని చెప్తారండి. సో ఇలా అయినా మనం చేసుకోవచ్చు. చక్కగా అమ్మవారికి నైవేద్యం పెట్టాక హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవి చెప్పుకొని పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇలా నేను సరస్వతీదేవి పూజ అనేది చేసుకున్నానండి. నేను చేసిన ఈ పూజా వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నేను ఈ మధ్య సౌందర్య లహరి అనేది నేర్చుకుంటున్నానండి. అంటే టూ ఇయర్స్ బ్యాక్ నేను కొన్ని నేర్చుకున్నాను, తర్వాత ఆటంకం వచ్చి ఆగిపోయింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ నేను నేర్చుకుంటున్నాను అనమాట. ఇదంతా కూడా నేను సరస్వతి అమ్మవారి అనుగ్రహం అని అనుకుంటున్నానండి. శ్రీమాత్రే నమః. అందరికీ కూడా అమ్మవారు విద్యను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.